అక్షరమే ఆయుధంగా జర్నలిజాన్ని ప్రజాహితం చేసిన మహనీయుడు రామోజీరావు అని పలువురు ప్రముఖులు ఆయనకు నివాళులర్పించారు హైదరాబాద్లోని బొటానికల్ గార్డెన్లో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రామోజీరావు సంస్మరణ సభ నిర్వహించారు ఈ కార్యక్రమంలో సినీ నటుడు మురళీమోహన్ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు డాక్టర్ సోమరాజు ఈనాడు తెలంగాణ ఎడిటర్ డిఎన్ ప్రసాద్ వాకర్స్ అసోసియేషన్ ప్రతినిధులు ఈనాడు మాజీ ఉద్యోగులు కవులు రచయితలు పాల్గొన్నారు ఉద్యోగులను తన వారసులుగా కుటుంబ సభ్యులుగా భావించేవారని ఈనాడు మాజీ ఉద్యోగులు రామోజీరావుతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు ఏపీలో ప్రజా వ్యతిరేక పాలనకు వ్యతిరేకంగా ప్రజాపక్షాన్ని అక్షరం పోరాటం చేసిన లక్ష్యాన్ని సాధించిన కార్యసాధకులు సాధకులు రామోజీరావు వక్తలు కొనియాడారు ఆయనకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న ఇవ్వాలని డిమాండ్ చేశారు గత ప్రభుత్వం మారటం నేను అనుకున్నారు భీష్ముడు కూడా ఆయన అంపసై కూడా మళ్ళీ ఉత్తరాయడమో ఏదో వచ్చే ఊరుకు నేను బతికుండాలి అని చెప్పి బతికెళ్ళిన విషయం ఈయన కూడా అలాగే ఏదో వేరే కులాలు వేరే మతాలు వాడిని చేశారని కాదు నేను అనేది ఓ సమర్థం ఎంతో ప్రభుత్వం లేనప్పుడు దాని మూలంగా ప్రజలందరూ ఎంత నష్టపోతారు రాష్ట్రం ఎంత నష్టపోతుంది ఆయన కూడా బాగా ఆలోచించి అన్ని వచ్చిన తర్వాత ఆయన జరిపారు ఇప్పటికే చాలా సంవత్సరాలుగా మనం ఎన్టీ రామారావు గారికి భారత బాలా కోరుకున్నాం ఇంతవరకు రాలేదు ఇద్దరు కూడా ప్రజాహితంగా ఎన్నో పనులు చేసిన వ్యక్తులు వీళ్ళిద్దరికీ కూడా భారత రత్నం వచ్చేటట్టుగా మన రాష్ట్ర ప్రభుత్వం అలాగే తెలుగు ప్రభుత్వాలు కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు కూటమి వచ్చింది కాబట్టి కూటమిలో అందరూ కలిసే ఉన్నాం కాబట్టి తప్పకుండా ఈ గవర్నమెంట్ లో వీరిద్దరికీ కూడా భారత రత్నం రావాలని మనస్ఫూర్తిగా ఒకటి భస్మాసురు లాంటి జగన్మోహన్ రెడ్డి రెండు శ్రీకృష్ణుడు లాంటి రామాజీరావు గారు ఒక రామాణాసురుడిని అంతం చేయడానికి రాముడు పుట్టాడని ఇంకెవరో నరకాసురుడిని అంతం చేయడానికి కృష్ణుడు పుట్టాడని మనం అనుకుంటే మరి వాళ్ళ ఈ అరాచక పాలన చాలా మంది అంత జగన్నాసురుడు అనుకుంటూ ఉండేవాళ్ళం మరి దాన్ని అంత మొందించడానికి పుట్టిన అవతారం రామాజీరావు గారు అని చెప్పి ఆయనకు భగవంతుడి మీద నమ్మకం ఉన్నా లేకపోయినా ఆ అవతారం రామాజీరావు గారు అనేది నా విశ్వాసం ఎన్టీ రామారావు గారు నైన్టీన్ ఎయిటీ ఫైవ్ లో నిజాంస్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్ స్టార్ట్ చేసినప్పుడు అది ఒక పేయింగ్ హాస్పిటల్ గా స్టార్ట్ చేశారు అంటే రిచ్ పీపుల్ కి ఛార్జ్ చేస్తూ పూర్ పీపుల్ ఫ్రీ అని హోల్ సొసైటీ వాజ్ అన్వేస్ట్ అండ్ హోల్ ప్రొఫెషన్ వాజ్ అన్వేస్ట్ అఫ్ కోర్స్ పాలిటీషియన్స్ విల్ బి పాలిటీషియన్స్ సో అటువంటిప్పుడు రామోజీరావు గారు ఆ ఇన్స్టిట్యూషన్ ఎంత సపోర్ట్ చేశారంటే డైలీ మా మీద అన్ని పేపర్లు ఎగ్నెస్టివ్ వచ్చాయి రామోజీ గారు చేసిన సపోర్ట్ వలన ఆ ఇన్స్టిట్యూషన్ సర్వైవ్ అప్పుడు నెక్స్ట్ గవర్నమెంట్ మాకు కొంచెం ట్రబుల్స్ క్రియేట్ చేసింది అప్పుడు నేను నిజాంశ నుంచి బయటకు వెళ్ళిపోదాం అనుకుంటుంటే ఆయన నన్ను పిలిచి మీరు బయటకు వెళ్ళొద్దు నేను సపోర్ట్ చేస్తాను మీకు వాళ్ళ సంగతి నేను చూసుకుంటా అన్నారు డోంట్ వర్క్ ఫర్ మనీ వర్క్ ఫర్ పేషెన్స్ అని చెప్పారు ఆయన పత్రికా రంగంలోకి వచ్చేటప్పటికి జర్నలిజం అనేది ఆకాశ మార్గంలో విహరిస్తాం అటువంటి జర్నలిజాన్ని పట్టుకొని కింద తీసుకొచ్చి సామాన్యుడు గురించి దగ్గర కూర్చోబెట్టాడు సామాన్యుడు కష్టం వార్త నష్టం వార్త దుఃఖం వార్త వేదన వార్త ఢిల్లీ వార్త కాదు అమెరికా వార్త కాదు హైదరాబాద్ వార్త కాదు సామాన్యుడి కష్టం వార్త దాని ఆయన జర్నలిజాన్ని లోకలైజ్ చేయగలిగి మరి అన్నర్థులు ఉన్నారు మరి ఎంతవరకు అయితే దుఃఖితులు ఉన్నారో వాళ్ళ నుంచోవాలి వాళ్ళ సమస్యను పరిష్కరించాలి అనే ఒకే ఒక దీనితోటి జర్నలిజాన్ని ఆయన ప్రజాహితం చేశాడు ఈనాడి వాళ్ళు ఎందుకు ఇంత నిలబడి ఉంది ఎందుకు ఈ ఆలోచన మా జర్నలిస్టులకు కానీ మా ఆఫీస్ లో ఉన్న స్టాఫ్ అందరికి చెప్పేది ఏంటంటే ఎప్పుడైనా సరే మనం ఏం రాస్తాం ఏం పబ్లిష్ చేస్తాం అనేది ఈనాడిని ఒక బైబిల్ గా తీసుకోండి ఈనాడిని ఒక ఎగ్జాంపుల్ గా తీసుకోండి జర్నలిజం అంటే ఎలా ఉండాలి జర్నలిస్ట్ విలువలు ఎలా ఉండాలి అలా దానికి అనుగుణంగా వెళ్ళండి కానీ ఆ హద్దులు దాటి మాత్రం వెళ్ళొద్దని అలా ఈనాడు అనేది ఒక స్టాండర్డ్స్ ఆయన సెట్ చేసి తెలుగు జాతికి అందించినటువంటి అద్భుతమైన జర్నలిజం ఆయన తెలుగు అక్షరం బ్రతుకున్నంత కాలం ఆయన మనందరిలోనే ఉంటారు సేవారంగంలో ఇన్ని రకాలటువంటి ఇన్ని రకాలటువంటి సేవలు ప్రజలకు చేయొచ్చు అనేటువంటి ఆలోచన చేయగలిగిన వ్యక్తి రామోజీరావు గారు ఆ పేపర్ విషయం నుంచి కానీ ఇవాళ చివరికి ఇప్పటివరకు సినిమా ఫిలిం సిటీ విషయం నుంచి వచ్చిన అన్నిట్లో కూడా మనకి సేవా రంగమే కనిపిస్తుంది ప్రతి పనిలో ఆయన ప్రజాహితం చూశారు అది వ్యాపారం అని నాకు ఎప్పుడు అనిపించలేదు